నమస్తే అండి. కల్లూరు ఓటర్ మహాశయులందరికీ కూడా శిరసు వంచి పాదాభినందనాలు చేస్తున్నాము. మరి కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీకి అత్యధిక మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ని గెలిపించినందుకు, మరి ప్రజాపాలనలో ఏదైతే మేము చెప్పామో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి ఈ ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన అందిస్తారని మా వాళ్ళు ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దటంలో మరి పొంగులేటి శ్రీనన్న గారు కానివ్వండి, మరి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అలాగే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి మట్ట రాగమయి దయానంద్ గారు అందరి సహకారంతో మా కౌన్సిలర్లు అందరూ కూడా ప్రజా సేవ చేసి ప్రజలకు అంకితం ఇస్తున్నాము వారి యొక్క గెలుపుని.
సుధారాణి, నా పేరు దాసరి సుధారాణి, మూడో వార్డు. నన్ను గెలిపించిన ఓటర్లందరికీ పాదాభివందనాలు.
నన్ను గెలిపించిన వార్డు ఓటర్లందరికీ పాదాభివందనాలు.
నమస్తే అండి. నా యొక్క ఏడో వార్డులో ప్రజలందరూ నాకు గెలిపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు, వారి పాదాభివందనాలు చేస్తున్నాను. అట్లాగనే మాకు మా అభిమాన నాయకుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి వారికి ఎప్పుడూ రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
నా పేరు జిల్లేల స్వాతి. నేను ఒకటో వార్డు కౌన్సిలర్గా పోటీ చేశాను. నన్ను గెలిపించిన వారందరికీ పాదాభివందనాలు.
నా పేరు పెద్దబోయిన లక్ష్మీ నరసరావు. నాది పొల్లై బంజారు గ్రామం, పదో వార్డు. నన్ను నమ్మి ఓటర్సు ప్రతి ఒక్కరు నన్ను చాలా ఎంతో ప్రేమతో, అభిమానంతో నన్ను ఈ ఎలక్షన్లో సపోర్ట్ చేసి మంచిగా నన్ను నా నా నాకు మంచి అఖండ మెజార్టీతో నాకు ఓట్లు వేసిన నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ములకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నన్ను నమ్మి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మట్టా రాగమయి దయానంద్ గారు వారి ఆశీస్సులతో నన్ను ఎలక్షన్లో ఈ పోటీలో నన్ను నా పేరు ఖరారు చేయటం జరిగింది. నేను నా ఊరు ప్రజలు ఎంతో నమ్మకంతో ఓట్లు వేశారు కాబట్టి నేను వారందరికీ న్యాయం చేయటానికి నేను, నా కొడుకు నా కొడుకు దుర్గామోహను, నా కోడలు రేవతి, వాళ్ళు వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరు ప్రతిరోజు.
బాణోతు మారోణి.
మా వార్డు ఆరో వార్డు. మా ప్రజలందరికీ నమస్కారాలు. ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ వందనాలు.
అందరికీ నమస్కారములు. నా పేరు కంభంపాటి రాధ. నేను పంతొమ్మిదో వార్డులో నిలబడ్డా. నాకు ఓటేసి ప్ర గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణశెట్టి లక్ష్మి. మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం జరిగింది. ఓ ఓటర్లందరూ కూడా సహాయ సహకారాలతో ఓటు హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించినందుకు అందరికీ పాదాభివందనాలు.
నా పేరు సేలం కోటేశ్వర అండి. నేను ఐదో వార్డుకి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నాగమణి, పదిహేనో వార్డుకి అభ్యర్థిగా నుంచున్నాను. నన్ను అత్యధిక మెజారిటీ గెలిపించినందుకు అక్కలకి, చెల్లెలకి, అన్నల, తమ్ములకి నా ఉదయపూర్వక నమస్కారాలు.
కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో కప్పలబంధం గ్రామం నుంచి ఫస్ట్ రెండో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. నన్ను గెలిపించినటువంటి ఓటరు దేవుళ్లకు నా పాదాభివందనాలు.
వార్డు ఇరవై వార్డు. నా పేరు గుళ్ళ పుల్లారావు. ప్రజలు నా మీద పెట్టుకున్న విశ్వాసాన్ని నమ్మకంగా వర్క్ చేసి చూపిస్తానని గెలిపించిన శుభాకాంక్షలు, అందరికీ శుభాకాంక్షలు. నన్ను గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు పేరు పేరున.
కార్మికులు, జర్నలిస్టులు అందరూ లేరు.